నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. సంగారెడ్డి జిల్లా నూతన ఎస్పీగా పరితోష్ పంకజ్ బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై బ్యాచ్కు చెందిన ఆయన స్వస్థలం బీహార్ రాష్ట్రం భోజ్పూర్ జిల్లాలోని ఆరా పట్టణం. గతంలో భద్రాచలం అదనపు ఎస్పీగా, భద్రాద్రి కొత్తగూడెం ఓఎస్డీగా బాధ్యతలు నిర్వర్తించారు. ఈ సందర్భంగా ఎస్పీ పారితోష్ పంకజ్ మాట్లాడుతూ స్టేషన్కు వచ్చిన ప్రజలతో మర్యాదగా మాట్లాడాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు. సివిల్ తగాదాలలో తల తల దూర్చకూడదని, చట్టానికి అనుగుణంగా నడుచుకోవాలని అన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతిని మర్యాద మర్యాదపూర్వకంగా కలిశారు.